అదేవిధంగా నాయకులు, బంధువులు, స్నేహితులు, పుర ప్రముఖులందరి ద్వారా ఈ విధంగా పుష్పాలను వారి యొక్క ఫోటో ముందు మరి అర్పణ. అందరికీ తెలిసిన మహానాయకుడు, వారి గురించి, వారి యొక్క సేవ గురించి, వారి జీవిత చరిత్ర గురించి ఎక్కువ విశ్లేషణ చేయనవసరం లేదనుకుంటాను. పెద్దలు
కూడా స్వర్గీయ నర్సరెడ్డిగా మరపురాని మహనీయుడా.
నైజాం వ్యతిరేక పోరాట యోధుడుగా, తెలంగాణ ప్రాంతీయ అభివృద్ధి బోర్డు చైర్మన్గా 3 మార్లు.
ఒక మంచి సాంప్రదాయాల్ని, విలువల్ని నెలకొల్పినటువంటి వ్యక్తి. నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు కూడా అనేక విషయాలు చెప్పడం జరిగింది. ఎలాంటి పక్షపాత ధోరణి కానీ, అవినీతి విషయాలను కానీ దరి చేరనీయనటువంటి వ్యక్తి. నేను వారితో కలిసి అనేక సంవత్సరాలు పనిచేసిన రాజకీయంలో. వారితో కలిసి మాట్లాడినప్పుడు రాజకీయాల గురించి వారు అనేక విషయాలు చెప్పేవారు. దాంట్లో ఒక విషయం నాకు చాలా బాగా జ్ఞాపకం ఉంది. రాజకీయాలు సమాజం కోసం, రాజకీయాలు సొంతం కోసం కాదు అని వారు చెప్పేవారు. మరి ఇవాళ వారి సంతాప సభలో, వారి సంస్మరణలో నేను మీ అందరితో మనవి చేస్తా ఉన్నాను. వారికి మనం నిజమైన నివాళి అర్పించాలంటే వారు ఏ బాట అయితే మనకు చూపించిండ్రో, ఏ నీతి నిజాయితీ ఏదైతే మనకు మార్గనిర్దేశనం చేసిండ్రో వాటిని మనం పాటించడం ద్వారా వారికి మనం నిజమైన నివాళి అర్పించడం వల్ల అవుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరితో మనవి చేస్తూ.